M NEWS కి స్వాగతం. MLC తోట త్రిమూర్తులు తాను రౌడీనని, తన వెంట్రుక కూడా ఎవరూ ఏమీ పీకలేరని బెదిరింపు ధోరణిలో మాట్లాడమే కాకుండా ఏదో చేస్తానని ప్రగల్భాలు పలుకుతున్న తోట త్రిమూర్తులను రామచంద్రపురం నియోజకవర్గంలో చెప్పుతో కొట్టించుకొని ఇక్కడకు పారిపోయి వచ్చి ఇక్కడ కూడా అదే పరిస్థితి తెచ్చుకోవద్దని హెచ్చరిస్తూ ఇప్పటికైనా పద్ధతిగా తోట త్రిమూర్తులు రాజకీయాలు చేసుకోవాలని హెచ్చరిస్తూ MANDAPETA TDP కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కాపు నాయకులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తీవ్ర స్థాయిలో ఎమ్మెల్సీ తోట తీరుపై విరుచుకుపడ్డారు.
అందరికీ నమస్కారం. నిన్న తోట త్రిమూర్తులు గారు ఒక ప్రెస్ మీట్ పెడుతూ తను పెద్ద రౌడీ అని, ఆయనకి వెంట్రుకు కూడా ఎవరో పీకలేరని, ఇటువంటి బెదిరింపు రాజకీయాలు చేస్తానని ఇంకేదేదో చెప్పుకొచ్చారు. అంటే ఆయన అంగీకరిస్తున్నాడు తను ఒక రౌడీ అని చెప్పని. అంటే తప్పుడు రాజకీయాలు తప్ప, బెదిరింపు రాజకీయాలు తప్ప రాజకీయబద్ధంగా డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ ప్రకారంగా వాను ఆయన వెళ్ళటానికి ఇష్టపడట్లేదు. మరి ఈ సందర్భంగా శ్రీ తోట త్రిమూర్తులు గారికి నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఆయన చెప్పేది ఏదో చేస్తాడట, ఏం చేస్తావు, ఏం పీకుతావు అని చెప్పి అడుగుతున్నాను నేను. మా కార్యకర్తల జోలికి వస్తే మాత్రం సహించేది లేదు. అసలు నీకెందుకు వచ్చింది ఉలుకు? కొంతమంది అన్నాం, కొంతమంది అంటే నీకు ఎందుకు వచ్చింది అంటే తప్పుడు రాజకీయాలు నువ్వు కూడా చేస్తున్నావా, బెదిరింపు రాజకీయాలు నువ్వు కూడా చేస్తున్నావా అని చెప్పి అడుగుతున్నాను సూటిగా మిమ్మల్ని. ఇది రామచంద్రపురం కాదు, ఇటువంటి తప్పుడు రాజకీయాలు చేసే ఆ రామచంద్రపురంలోనే చెప్పుతో కొట్టించుకుని పారిపోయి వచ్చినటువంటి మహానుభావుడు నువ్వు ఇక్కడికి. అంతటి ఘన చరిత్ర మీకు ఉంది ఇక్కడ. అక్కడ అదే పరిస్థితి ఇక్కడ తెచ్చుకోవద్దని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ, ఇక నుంచి అయినా తప్పుడు రాజకీయాలు మానండి, మానుకుని రాజ్యాంగబద్ధంగా ముందుకు సాగాలని చెప్పి మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. అంతే తప్ప నేను రాజకీయ నేను ఇలాగే చేస్తాను, నేను రౌడీని, మీ పార్టీలోకి ఎవరు రాకూడదు, మేము మా పార్టీలోకి కదలకూడదు, కళ్యాలు అంతు చూస్తాను, ఏంటి మాటలు, ఎందుకు ఈ బెదిరింపులో? మీ వాళ్ళు కొంతమంది హెచ్చరిస్తూ ఉంటే ఎందుకు నీకు పులికొస్తుంది అంటే నువ్వు కూడా హెచ్చరిస్తున్నావు అనమాట, నువ్వు కూడా బెదిరిస్తున్నావు అనమాట. అయితేనే సరే, ఏదైనా అంగీకరించావు కాబట్టి ఖచ్చితంగా 2 నెలల లోపల నీ సంగతి ఏదో తేల్స్తే ప్రజలు తేలుస్తారు. ఒక పక్కన ఓటమి భయం నీకు, ఆ ఓటమి భయం లేకపోతే సొంత తోబుట్టుని ముమ్మిడివరం నుంచి సోమేశ్వరంలో ఓటరంగా ఎందుకు జాయిన్ చేయడం ప్రయత్నించావు అయ్యా?
నీకు, మీ కార్యకర్తలకి, మీ నాయకులకి ఈ పొత్తుతో బుర్ర తిరిగిపోయింది. ఈ మహాకూటమి ఏర్పడడంతో ఏమి మాటలు తెలక పిచ్చి పిచ్చి మాటలు మీ కార్యకర్తలకు వస్తున్నాయి, మీకు వస్తున్నాయి. ఏదైనా పందా మార్చుకుని చక్కగా ముందుకు వెళ్ళాలి. లేదంటే జరగబోయే పరిణామాలు ఏ రకంగా ఉంటాయో ప్రజలు కూడా నిర్ణయిస్తా చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా 2 నెలల్లో ప్రజాక్షేత్రంలో ఏం జరుగుతుందో అందరూ గమనిద్దాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.